ఎంత సరిగానే ఉందా ఈ పేజ్? ఇదిగో.
వందే వందారు మందారమింది రనందకం దళం.
చదువు.
అమందానం దసం దోహ బంధురం.
నేను ఒకసారి చదివి వినిపిస్తాను, అప్పుడు చదవడానికి ప్రయత్నించు. వందే వందారు మందారమిందిరానంద కందలం అమందానంద సందోహ బంధురం సింధురాననం. ఇప్పుడు చదువు ఒకసారి.
వందే వందారు మందార వందారు
వందారు కాదు, వందారు.
మందారమింది రానందకం దళం నందకం దళం
అందకందలం ఆనంద కందలం
రానంద
ఇందిర ఆనంద కందలం.
ఇందిరా ఆనంద కండలం అమందాన అమంద
మంధాగా మంధాగా అది అక్కడ చూడు ఒకసారి.
అమంద అమంద అనంద
అంటే
అమంద ఆనంద సందోహ బంధురం సింధూరననం
బంధురమా బంధురమా
భండూరం బండూరం భండురం
భండూరం కాదు. బా కింద ఒత్తుందా? బా కింద ఒత్తుందా?
భండురం
బా కింద ఒత్తాడుందరా?
బా కింద లేదు, దా కింద ఉంది.
మరి దాన్ని ఎట్లా పలకాలి?
బండురం
బొమ్మనాలి. బా కింద ఏం లేదు కదా, దా కింద ఒత్తుందా?
బం భండురం బంధురం
మళ్ళీ భా అని ఎందుకు అంటున్నా? బంధురం.
బంధురం తెలుసు.
బంధువులు తెలుసా నీకు? ఆ బంధురం.
ఆ బంధురం ఆ బండురం
బంధువులు. ఒరే బంధువులు అని ఎలా అంటారు అట్లా బంధురం అను.
బంధురం
పర్లేదు, బతికించావు, చదువు.
సింధూరనం అగంహరే అగంహరెం
అవునా? అగమ్మ.
అంగం అంగం హరెం.
అంగం హరేం కాదు, అక్కడ ఏముంది హరే తర్వాత?
ఇది అహ అహ రేహ
ఆహా, ఇక్కడ ఏమంటారు మరి? కాదు, హరే అని వచ్చింది కాబట్టి హరే హే అని అవ్వాలి.
హే అయింది హా
విసర్గ అట్లాగే పలుకుతారు. హరే హే అంగం హరే హే.
అంగం హరే హే పులక భూషణమ భూషణ మాశ్రయంతి భూషణ భూషణ నా భూషణ
భూ భూ మా కాదు, భూషణ భూషణ నా నా కాదు. భూషణ. తర్వాత
మాశ్రయంతి భృంగాంగనేవ.
భృంగాంగనేనా?
చి భ్రం భ్రం భ్రం.
బ్రహ్మ, బ్రహ్మ అది. బ్రహ్మ కాదు అది.
భ్రం.
కాదు.
భృంగాంగ.
బ్రహ్మ కాదురా, రుకారం అది కనిపించట్లా నీ కింద.
అరే ఫస్ట్ భ్రమ్ అంటే ఎందుకు నవ్వుతా?
నవ్వితే నువ్వు బ్రహ్మ చేసావు కదా దాన్ని. బ్రహ్మను కాస్త బ్రహ్మ చేసావు.
భృంగాంగనేవ ముకులాభరణం ముకులావభరణం.
సరిగ్గా చూడు ఇంకోసారి.
ముకులాభరణం.
కాదు, బా ఏంటి?
ముకులాభరణం.
భరణం నా అనాలి.
భరణం.
వెళ్తాను. భరణం. నెక్స్ట్.
మంగళ్యదాసు మమ.
అవునా? ఓయ్, భరణం తర్వాత ఒర్రే ఒర్రే ఒర్రే, భరణం తర్వాత ఇంకోటి మింగేసావు చూడు.
మంగళ్యదాస్. తమలాం.
అవునా?
తమలాం.
కాదు.
తమలాం.
కాదు.
తమాలం.
అద్ది లెక్క.
అంగీకృత కీలవి భూతిర పాంగలీలా.
అవునా? కాదు.
పాంగలీలా.
ఆహా.
పాంగలీలా.
అంగీకృత తర్వాత చూడు.
అంగీకృత కిల విభూతి.
ఖి అఖిలాలో అది అంగీకృత అఖిల అనేది రెండు కలిసి అంగీకృత అఖిల అయింది.
అఖి. అంగీకృత అఖిల అఖిల విభూతిర పాంగలీలా.
విభూతి రపాంగ లీల.
మాంగళ్యదాస్తు మమ. మంగళదేవ
మాంగళ కాదు.
మంగళదేవతాయ యం యహం.
అవునా? యహమ్మ అది.
యహ.
యహానాది.
యాహ.
యాహానాది శూర అంతే.
మరి
చదువు ఇంకోసారి. మంగళ
మంగళదేవతాయః.
యాహ.
మంగళదేవతాయాః.
అది లెక్క. ఇగో నీలో సగం ఏజ్ ఉండిద్ది అప్పుడు చదివాడు అనమాట. ఆవిడ ఉసిరికాయ ఇస్తే ఇది చదివింది. అర్థమైందా? 30 ఏళ్ళకే ఉన్నాడు, 30 ఏళ్ళకే పోయాడు అన్నావు.
తరువాత తల్లి రోజు అంటే
తల్లి రోజు.
తరువాత తల్లి రోజు పూర్ణ నదిలో స్నానం చేసే రావడానికి అశక్తురాలుగా ఉంటే నదీ దేవతలను తను నది దేవతను
నదీ దేవతలు కాదు, నదీ దేవతలు. నదీ దేవతను, నది దేవతను ఏదన్నా పర్లే.
ప్రార్థించాడు.
మరుసటి రోజు ఆ నది నుండి ఒక పాయవారి ఇంటి ముందర ప్రవహించిడట.
అది పాయవారి కాదు,
దించిందట.
నది నుండి ఒక పాయ అంటే ఒక చీలిక వారి ఇంటి ముందు ప్రవహించిందట. నువ్వేం చేసా? పాయ వారి కలిపేసావు. కలిపేయచ్చట? కలపకూడదు కదా.
పాయ వారి
ఒక కుక్క మీ ఇంటి ముందు నుంచి వెళ్ళిందన్నం ఎలా ఉంది? ఒక కుక్క మీ ఇంటి ముందు నుంచి వెళ్ళిందన్నం ఎట్లా ఉంది? రెండు ఒకటేనా కదా? అర్థమవుతుంది ఇక్కడ ఏం చేస్తున్నామని.
ఒక పాయ వారి ఇంటి ముందర ప్రవహించిందంట. ప్రవహించిందట.
ప్రవహించడం కదా, ప్రవహించడం, ప్రవహించడము.
ప్రవహించిందట.
అది
ఇది ఆయన చేసిన రెండవ అద్భుతం.
అద్భుతం. భుతం ఒత్తు భా.
అద్భుతం.
మింగేకు, దీర్ఘాలు ఒత్తులు మింగేస్తున్నావు.
శంకరుల ప్రతిభ ప్రతిభ దశ దిశాల
ప్రతిభ, థీ కాదు, మామూలుత, మామూలుత ప్రతిభ.
ప్రతిభ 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 ప్రతిభ.
భా ప్రతిభ, మళ్ళీ బా మింగేశా అది.
మాకు ప్రతిభ టీచరు, బయాలజీకి
ఆయన పోయి అడుగు, టీచర్ టీచర్ మీ పేరు ఎట్లా పలుకుతారని. ఆవిడ ఎట్లా పలికిద్దో వరకు చెప్పు.
ప్రతిభ టీచరే అంటాం మేము అందరం.
ప్రతిభ అనకూడదు. కాదు టీచర్, మీ పేరుని ప్రతిభ కాదు, ప్రతిభ.
ప్రతిభ
భా దగ్గరే రావాలి.
ప్రతిభ
అది భా దగ్గరే రావాలి ఒత్తు. మిగతా చోట్ల వస్తే బూత్ అవుతుంది.
దశ దిశాల
దశ దిశలా.
దశ దిశలా వ్యాపించింది. స్వతహాగా మంచి పండితుడైన కేరళ రాజు
ఇంకోసారి చెప్పు. మంచి
పండితుడైన
పండితుడా?
పండితుడు పంది చి పం
పండితుడు. పంది, పంది కాదురా, పా కాదురా, మామూలు పారా. పండి, పండు, పండు అంటారు కదా, పండు పండిందా లేదా అని.
పం పం పం
పండి అను, పండింది అను.
పండి పండితుడు
పండితుడు. పా కాదు, పండితుడు.
పండితుడు
పండి డి డాబలకాలి, డాబలకట్ల కానీ పా కాదు, మళ్ళీ పాలోకి వెళ్ళిపోతుంది.
పండి
పండి.
పండి
పండుతుడు అను, పండుతుడు.
పండితుడు పండితుడైన
పండుతుడు కాదు రే, డా బలికిద్దని అంటున్నా అట్లా. ఇప్పుడు దాన్ని డీజే, పండితుడు.
పండి
పండితుడు. అది
పండితుడైన కేరళ రాజు
8వ తరగతి దామని.
సత్కరించుడామని ఏనుగు మీద సగౌరవంగా తోడ్కొని
తోడ్కొని రామ్మనియా రమ్మనియా?
రమ్మని తన మంత్రిని శంకరుల వద్దకు పంపాడు. కానీ బ్రహ్మచారి ఇలాంటి
బ్రహ్మాచారి కాదురా, బ్రహ్మ నాయన
బ్రహ్మచారి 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 ఇలాంటి సత్కారాలు స్వీకరించకూడదని సున్నితంగా, ఏంటి నువ్వు ఫోన్లో చూస్తున్నావా?
బ్రహ్మ కాదురా, బ్రహ్మచారి. బ్రహ్మచారి. ఏమి లేదు, ఫోన్లో వేరేది పెట్టా.
సున్నితంగా తిరస్కరించారు. ఆయన వైరాగ్యానికి ఈ సంఘటన ఒక
సరిగ్గా చూడు, సం తర్వాత ఏముంది? సంఘ టన, తన కాదు,
సంఘటన టన. నాకు తా అంతగా పలకదు.
సంఘటన. పర్లేదు, కష్టపడు, పలికిద్ది అదే. ఈ సంవత్సరంలో పలికిస్తాను నీ చేత టాని.
ఒక ప్రబల నిదర్శనం. లెసన్ అయిపోయింది.
అయిపోయిందా? ఏది కరతల మలకం చదవలేదు పూర్తిగా, చదివావా?
అన్నీ ముందే చదివాగా.
ఓ అయిపోయిందా? మరి ఇదేంది ఇందాక? ఓ రెండవ అధ్యాయం. రే నువ్వు చదివింది మొదటి అధ్యాయం ఇంకా అవ్వలేదు. ఇదిగో సెకండ్ చాప్టర్ ఇక్కడ. మొదటి అధ్యాయంలో ఒక సెక్షన్ నువ్వు చదివింది. పైన ఏమన్నా ఉందో చదువు, దానికి హెడ్డింగ్.
రెండవ అధ్యాయం.
రెండవ, సరిగ్గా చదువు.
అధ్యాయం అధ్యాయం.
అది రెండవ అధ్యాయం. ఇదేగా సెకండ్ చాప్టర్ అంటే. ఫస్ట్ చాప్టర్లో ఒక సెక్షన్ నువ్వు చదివింది. ఫస్ట్ చాప్టర్ మొత్తం నేను చదవమంది. సర్లే, నీ ఫేస్ అంతా మాడిపోయింది. ఇస్తాను కానీ ఫోను, ఆడుకోవచ్చు పోయి. ఎంత విన్నారు కదా. సో ఇది ఒక 8వ తరగతి అబ్బాయితోటి నేను పెట్టిన ముచ్చట అనమాట. తెలిసిన వాళ్ళ అబ్బాయి ఆడుకోవటానికి వస్తే ఊరికే ఆడుకోవడం కాదు, రోజు ఆడుకుంటా ఉంటుంటే ఇంక అట్లా కాదు, నువ్వు ఆడుకోవాలి అనుకుంటే కండిషన్ ఒకటి ఉంది, తెలుగు చదవాలి ఇంతసేపు ఆడాలి అంటే అని చెప్పేసి ముందు 3:1 రేషియో లెక్కన పెట్టా నేను. నువ్వు 3 గంటలు ఆడుకోవాలనుకుంటే గంట సేపన్నా చదవాలని. మరి అది చాలా కాస్ట్లీ అనిపించింది నా ప్రకారంగా, అంటే వాడికి కాదు. అందుకని తర్వాత ఎట్లా కూడా కాదు, ఈ రోజుకే రేపటి నుంచి 2 గంటలు మాత్రమే నువ్వు ఆడుకోవడానికి ఉంటుంది, గంట సేపు చదువుకుంటే అన్నాను. ఆ తర్వాత అది కూడా టూ మచ్ అనిపించింది. 1:1 చేశాను అనమాట. నువ్వు గంట సేపు చదివితే గంట సేపు ఆడుకోవచ్చు అని చెప్పి. అట్లా చదివించిన సందర్భాల్లో అబ్బాయిని ఏంటంటే, వచ్చినప్పుడు నువ్వు గేమ్ కానీ అది ఆడుకోవాలనుకుంటే ఒక బుక్ ఉందన్నమాట. ఇది మీకు బుక్ని చూపిస్తాను ఇక్కడ. సో శ్రీ ఆదిశంకరాచార్య జీవిత విశేషము సిద్ధాంతము సంక్షిప్తంగా చిన్న పుస్తకం అరిచేతిలో పడుతుందన్నమాట. 50 పేజీలు ఉంటుంది.
కళానిధి సత్యనారాయణమూర్తి గారు రాసింది. ఓకే, ఈ బుక్ ఉందన్నమాట పక్కన రెడీగా. దీన్ని ఇచ్చి దీన్ని చదివేసేయ్ అని చెప్పేసి ఇచ్చానమాట. అట్లా చదువుతూ ఉన్నాడు. ఇది అయిపోయిందనమాట చదవడము. తర్వాత వీటి దగ్గరకు వచ్చినప్పుడు ఇక్కడ దాకా వచ్చాడు. ఇక్కడ దాకా వచ్చి కనకధార స్తోత్రం ఈయన చేసిన సందర్భం ఏంటా అని దాని గురించి చదువుతా అసలు ఇది స్తోత్రం కానీ ఇదేంటో తెలుసా, ఎలా ఉంటుందంటే అసలు ఎప్పుడు వినలేదన్నాడు. మళ్ళీ సో నువ్వు ఏజ్ ఉంది కదా, నువ్వు 8th class, నీకన్నా చిన్నపిల్లడిగా ఉన్నప్పుడు చేశాడు ఈ స్తోత్రము అని చెప్పేసి ఆ స్తోత్రం ఏంటా అని చూపించి ఫోన్లో ఇప్పుడు మీకు ఏదైతే చూపించానో ఇంతకుముందు క్రోమ్లో చూపించాను కదా మీకు, ఏది స్తోత్రం ఏమిటా అని చెప్పేసి, వందే వందారు మందారం ఇందిర ఆనంద కందలం అని చెప్పేసి ఇదనమాట. దీన్ని చూపించి చదవరా అని చెప్పేసి ఇచ్చాను. ఇస్తా, నాకు చూశాను కదా అంతకుముందు ఎలా ఉందా అని చెప్పి, అందుకని పక్కన ఒక 10 నిమిషాలు రికార్డ్ చేద్దాం ఎట్లా చదువుతాడా అని చెప్పేసి చేశాను అనమాట రికార్డ్. మీరు ఆడియో విన్నట్లయితే ఈ పిల్లవాడనే కాదు, జనరల్గా సమస్య ఎక్కడుంది అంటే ఇప్పుడు అక్కడ చూస్తే ఈ పాదం ఉంది కదా, రెండవ శ్లోకంలో మూడవ పాదం అనుకోండి. ఇక్కడ రెండు పాదాలే ఉంటాయి. అంగీకృతాఖిల విభూతి రపాంగ లీల అనేది అక్కడ ఉన్న పదాలు ఏమిటో మనకి తెలియకపోతే ఎక్కడ విడదీయాలి, ఎక్కడ కలపాలి, సంధి ప్రయోగం ఎక్కడ జరుగుతుంది, ఇదంతా మనకు తెలియదు. ఇలాంటి ప్రాబ్లమే మనం ఏకే చేసింది కూడా చూసామన్నమాట. అన్నమయ్య కీర్తనలో ఏమంటాడంటే, కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములను అప్పడుగు తిరువెంకటాద్రీషు గంటి అని చెప్పేసి అంటాడు. అది అడిగేదాన్ని బట్టి, అంటే డిఫరెన్స్ మనం ఎక్కడ చేస్తామని, అంటే డిఫరెన్స్ అనడం కాదు, ఎక్కడ విడదీస్తామనే దాన్ని బట్టి డిపెండ్ అవుతుంది. వాడేం చేశాడంటే ఎల్లలోకములకు అయితే ఎల్లలోకములు అని చెప్పేసి ఎల్లలోకములను అని తప్పు చెప్పి, అప్పడగు అంటే అప్పడు అగు కాస్త వాడు అప్పు అడగు అని చెప్పేసి పెట్టాడు అనమాట. అది కూడా తప్పు అవుతుంది. అప్పు అడగు అంటే అడగడం అంటే నశింపజేయడం, అడుగుట అంటే డుకారం వస్తే మాత్రం అప్పుడు ఆస్కింగ్ అవుతుంది అనమాట. లేకపోతే కొలత కూడా అడుగు అంటారు, అడగు అంటే నశించడం అనమాట. తెలియక చదివారు. ఇలాంటివి డిఫరెన్సెస్ ఉంటాయి అన్నమాట. ఇది ఇక్కడే కాదు, కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గర కూడా నేను నోటీస్ చేసింది. ఎగ్జాంపుల్ ఏంటంటే అన్నమయ్యది కాదు, అన్నమయ్య సినిమాలో ఒక పాట ఉంటుంది, అస్మదీయ మగటిమి తస్మదీయ తకధిమి అని చెప్పేసి. అందులో రేపని మరి మా పని క్షణమాపని మా పని అని చెప్పేసి ఉంటుంది. సో రేపని మరి మా పని క్షణం మా పని మా పని, ఇక్కడ ఎట్లా విడదీయాలని చెప్పేసి నేను వేరే చోట చూసినప్పుడు అతను ఈ పాటంతా కూడా వివరిస్తా అక్కడ కొంచెం తప్పు చెప్పాడు. ఆయన ఏమన్నాడంటే రేపు అని మరి మా పని, మళ్ళీ మాపు అని, మా పని అంటే మాపు అని రెండు కలిపేసి అట్లా చేశాడనమాట. క్షణమాపని అంటే క్షణము ఆ పని, మా పని అంటే మా యొక్క పని, మా పని, ఇట్లా చెప్పారనమాట. అయితే ఇది కాదు కరెక్ట్ అందుట్లో, అంటే ఈ అర్థం తీయొచ్చు అంటే విడదీయడం కరెక్ట్గా తీశాడు. కానీ అక్కడ చెప్పేది ఏంటంటే రేపని రేపు అని, మరి మాపని, మరి మాపు అని కాదు, మరి అంటేనే వారం అన్నమాట. రేపు అంట వారాన్ని మాపకుండా, మాపని అంటే మాపకుండా ఉండేటువంటి రేపని, మరి మాపని, క్షణము ఆపని, మాపని. సో మీరు ఎక్కడ విడదీస్తున్నారు ఏంటి, ఎక్కడ మాపని అనేది మరి మాపని దగ్గర మాపు అని కాకుండా మరి మాపని వస్తుందన్నమాట పదం. వ్యాకరణం కొంచెం దూర్కి బాత్ అనుకున్నా కానీ వొకాబులరీ అనేది చాలా కీలకం అన్నమాట. వొకాబులరీకి ఉన్న ఒకటే మార్గం, ఒక్కటంటే ఒక్కటే మార్గం రీడింగ్, చదవడం. అంతకు మించి వేరే ఒక మార్గం ఏమీ లేదన్నమాట. ఈ పిల్లవాడి వయసులో నేను ఇలాగ ఉన్నానంటే నేను కొంచెం బెటర్గా ఉండుంటాను. అప్పట్లో కొంచెం తెలుగు కానీ ఇది ఇప్పుడున్నంత కలుషితం లేదు కాబట్టి, అంతే, నేనేదో గొప్పడని కాదు. ఓకే, సో వీడికన్నా నేను కొంచెం బెటర్గా ఉండుంటా అప్పుడున్న రీతే. అంటే ఇప్పుడు పిల్లల కన్నా అప్పట్లో తెలుగు బ్రహ్మాండంగా పలికేవాళ్ళు, ఇంకా చెప్పాలంటే ఎవరన్నా కూడా జనరల్ స్టాండర్డ్గానే బాగుండేది. కానీ నాకేమన్నా ఈ పదాల యొక్క అర్థాలు ఇవన్నీ తెలుసా, ఎట్లా పలకాలి ఏంటి సరిగ్గా పలకడం అంటే నాకు కూడా అంత బహుశా ఈ పిల్లవాడు ఇప్పుడు పిల్లల్లో ఎంతలా చదువుతున్నాడో అప్పట్లో కూడా నేను మిగతా పిల్లలతో పాటు ఇదే స్థాయిలో ఉండి ఉంటాను అనమాట. కాకపోతే తర్వాత తెలుగు ఆసక్తితోటి నేర్చుకునే కొద్దీ ఆ పదాలు కానీ ఇవన్నీ ఎట్లా ఉన్నాయా అని తెలుస్తుంది. భాష రావాలి అంటే పిల్లలకి ముందన్నిటికన్నా అందుట్లో ఉన్న పదాలు తెలియాలి. ఇప్పుడు ఇక్కడ అంగీకృత అఖిల ఖిల అని చెప్పేసి అంటున్నాడు. అంగీకృత కిల విభూతి రపాంగలీల అంటున్నాడు. ఈ పదాలు విడదీయడం కానీ ఇది ఎట్లాగా అబ్బాయికి తెలియదు. I mean 8th class అనమాట అతను చదువుతుంది. అయినప్పటికీ అంగీకృత అఖిల, అఖిల అనే పదాన్ని గుర్తుపట్టగలిగి ఉండాలి చూడంగానే విడదీసేటప్పుడు. అంగీకృతము, అఖిల, విభూతి, అపాంగము, లీల, ఇలాంటి పదాలు తెలుసుంటే చూసినప్పుడు అన్వయించుకోవచ్చు అనమాట. ఇక్కడ ఈ పదాలు నాకు కనిపిస్తున్నవి, ఇక్కడ విడదీయాలా, ఇక్కడ విడదీయొచ్చా అని చెప్పేసి. కాకపోతే పిల్లలకి ఇప్పుడు పదాలు తెలియకపోవడం వల్ల ఎక్కడ విడదీయాలి, అసలు ఎదురుగా ఉన్నది ఏమిటా అని చెప్పేసి కూడా అర్థం కావట్లా. అదే ఆ పరిస్థితి. ఇది ఈ పిల్లవాడికే కాదు, ఇంకా అందరూ దాదాపుగా అందరి పిల్లల్లో ఉన్న సమస్య. మీ పిల్లల్ని కూడా మీరు పరీక్ష పెట్టండి. ఇట్లాంటి ఏదన్నా మంచి పుస్తకం ఇచ్చి ఒకసారి చదవమని పరీక్ష పెడితే ఏదన్నా స్తోత్రం కానీ ఏదన్నా మీకు అర్థమవుతుందన్నమాట. ఎంతవరకు వాళ్ళు పట్టుకోగలరు, ఎంతవరకు పదాలని కనిపెట్టగలరు అని చెప్పేసి ఆ స్తోత్రంలో ఉండేటి కానీ ఏదన్నా తెలుగు పదాలు చాలా ఉంటాయి ఇందుట్లో, సంస్కృతం నుంచి వచ్చినాయి. కానీ వాళ్ళు కనిపెట్టగలుగుతున్నారా? కనిపెట్టలేకపోతున్నారు. వ్యాకరణాలు ఇవన్నీ కూడా చాలా దూర విషయాలన్నమాట. సంధులు, సమాసాలు, జాతీయాలు, నానుళ్ళు, ఇంకా ఇవన్నీ కూడా పద్యాలు ఎట్లా కన్స్ట్రక్ట్ చేయడం కానీ ఇవన్నీ దూర విషయాలు. కానీ పిల్లలకి 10వ తరగతి ముందు వీటి లోపల క్వాలిటీ కాదనమాట. వాళ్ళకి వెనకాల ఒక నిధి అనుకోండి, లేకపోతే ఒక వాల్ట్ ఆఫ్ వర్డ్స్ అనుకోండి. ఆ వొకాబులరీ అనేదాన్ని, ఆ పదజాలాన్ని మాత్రం బాగా అభివృద్ధి చేయాలన్నమాట. దానికి ఒకటే మార్గం, ఎక్కువ ఎక్కువ సాహిత్యాన్ని చదివించాలి వాళ్ళ చేత. వాళ్ళ తెలుగు పుస్తకాలు కానివ్వండి, అంతకు మించి ఇంకా లోతైన విషయాలు ఉండేటి భాగవతం కానివ్వండి, పోతనది, ఆంధ్ర మహాభారతం అంటే ఇంకా చాలా లోతైపోతుంది. పెద్దవాళ్ళకే తెలియదు, నాకు తెలియదు అది పూర్తిగా. సో నేను పిల్లలకి ఎట్లా నేర్పించగలను? కాకపోతే పోతన భాగవతం మంచి మంచి పద్యాలు అందరికీ తెలుసుంటాయి కాబట్టి వాటి ద్వారా కూడా పిల్లలకి నేర్పించవచ్చు. మనకి ఇప్పుడు తెలుగు పరిస్థితి చాలా దారుణంగా ఉంది. పిల్లలకి తెలుగు చదవలేకపోతున్నారు. ఈ పిల్లోడు బాగా చదివాడు నన్ను అడిగితే మిగతా పిల్లలతో పోలిస్తే. కానీ చాలామంది పిల్లల పరిస్థితి ఎలా ఉందంటే, తెలుగు రాష్ట్రంలో ఉంటా తెలుగు తల్లిదండ్రులు అయ్యుండి కూడా వాళ్ళు పేపర్ మీద తెలుగుని సరిగ్గా చదవలేకపోతున్నారు. ఎదురుగా పెడితే వాళ్ళకి అర్థం కూడా కావట్లే ఏముంది అని చెప్పేసి. ఇది దుస్థితి అనాలా, దరిద్రం అనాలా, ఇంకా దరిద్రాతి దరిద్రం అనాలా అంటే నేను దరిద్రాతి దరిద్రం అనే అంట. దీన్ని మార్చగలమా అంటే మార్చగలము. ఇది ముందస్తుగా హెచ్చరిక అనుకోండి ఒక రకంగా. ఏదన్నా భాష కానీ ఇట్లా కొలాప్స్ అయ్యేటప్పుడు ఎదురుగా ఇట్లాంటి సూచనలు కానీ ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. అది మనం చూసి దానికి స్పందించి దాన్ని సరిదిద్దగలిగితే దాన్ని అట్లీస్ట్ మనం మళ్ళీ తిరిగి ఉద్ధరించగలం అనమాట. ఇప్పుడు అదంత ఇంపాసిబుల్ విషయమేం కాదు, అసాధ్యం అనుకోవడానికి. చెయ్యవలసిందల్లా మీరు ఈ పని చేయండి. ఎందుకు పెడుతున్నానంటే ఇప్పుడు ఒక పిల్లోడితోటి నేను చేసింది, నాకు వాడితోటి ఇట్లా చదివించిన తర్వాత నాకు ఈ సమస్య నేను ప్రత్యక్షంగా చూశాను, మీకు కూడా చూపించాను. మీ పిల్లల చేత కూడా ఇట్లా చేయించండి. వాళ్ళు ఫోన్లు కానీ ఏమన్నా అడుగుతుంటే వాళ్ళకి ఉచితంగా ఇవ్వద్దు. వాళ్ళు రోజుకు 2 గంటలు ఆడుకుంటున్నారా, ఆ 2 గంటల్లో మూడవ వంతు సగమైంది బెస్ట్. మంచిది ఏంటంటే సగం చదువు, హోంవర్క్లు కాదండి, హోంవర్క్లు ఇవన్నీ చేస్తారు. కానీ వాళ్ళు గేమ్ ఆడే సమయంలో సగం, లేదనుకుంటే మూడవ వంతు అనమాట. 2 గంటలు ఆడుతుంటే అందులో మూడవ వంతు 40 నిమిషాలు. నువ్వు 40 నిమిషాలు చదువు, గంట 20 నిమిషాలు ఆడుకో. ఏం చదవాలి? మంచి పదాలు ఉండేటి అనమాట. శుద్ధమైన తెలుగు చదివించండి. ఈ సినిమా సరిగ్గా సరిగ్గా ఉండని పాటలు కాదు, సినిమా పాటలు కూడా మంచి మంచి కవులు రాసిన మంచి మంచి పాటలు ఉంటాయి కదా, వాటిని తీసుకొని వాటినన్నా లేకపోతే ఈ పుస్తకాలన్నా కానీ, లేకపోతే ఒక పద్యమన్నా, పద్యాన్ని తీసి అందులో పదాలు పదాలు ఏమేమి ఉన్నాయా అని చెప్పేసి విడదీసి వాటి అర్థాలు డిక్షనరీలో వెతికి పట్టుకునేలా వాడి చేతే చేయించండి. రోజుకొక పద్యం అన్నా చాలు, ఎక్కువ అవసరంలా. లేకపోతే ఒక శ్లోకమా, లేకపోతే ఏదో ఒకటి, లేకపోతే 40 నిమిషాల్లో వాడు ఒక పేజీ చదవగలిగితే, ఇప్పుడు ఈ పుస్తకం ఉంది కదా, ఇది ఒక ఉదాహరణ. నా దగ్గర ఉన్న ఇంకా వేరే వేరే పుస్తకాలు. ఈ పుస్తకం కూడా అయిపోయిన తర్వాత రామాయణం పట్టుకొని ఇచ్చాను అనమాట. ఆ తర్వాత ఇంకా బెదిరిపోయాడు. నేను గట్టిగా కూర్చునేసరికి ఇక బాబోయ్ అని చెప్పేసి పరిగెత్తాడు అనమాట. గేమ్ లేకపోయినా పర్లేదు, ఇవన్నీ నేను చదవలేనని చెప్పేసి. ఇది చూపించాను కదా ఆదిశంకరుల వారిది, వాళ్ళదనమాట. ఈ పుస్తకం మొత్తం చదివించాను. అయితే చదివిన తర్వాత చెప్పాను కదా, ఇది జరిగింది. పిల్లలకి ఏదో వాళ్ళ ఆటలు కానీ ఇవన్నీ ఆసక్తిగా ఉన్నప్పుడు వాటిని పట్టుకునన్నా వీటి వైపు తీసుకురావాలి. కాకపోతే ఇప్పుడు పిల్లలు అంత ఆసక్తి చూపిస్తారు ఇట్లా తెలుగు మీద చదవడానికి అంటే, వాళ్ళకి ఇందుట్లో మంచితనం కానీ లేకపోతే ఆ మాధుర్యం కానీ తెలిస్తే అప్పుడు వాళ్ళు కూడా ఆకర్షితులు అవుతారు. పిల్లలకి ఆటల మీద ఆసక్తి ఉంటుంది. ఆ ఆసక్తిలో వీటి వైపు దృష్టి తిరగదు. కనుక ఆ గుర్రం ముందో లేకపోతే గాడిద ముందో క్యారెట్ని వేలాడదీసి ముందుకు నడిపిస్తారంటారు చూశారు. అట్లా మీరు కూడా వీడికి గేమ్లో లేకపోతే ఇంకేదన్నా ఆశ చూపించి ఇట్లా తెలుగు వైపు తిప్పండి. నేను మీతోటి చెప్పేది ఏంటంటే, రోజుకి ఒక గంట కుదిరితే, లేదు అరగంట, అరగంట కూడా కుదరకపోతే కనీసం 20 నిమిషాలు ప్రతిరోజు, ఏ రోజు మిస్ కాకుండా, ఆదివారం వదిలేయండి కావాలనుకుంటే పర్లేదు, ప్రతిరోజు ఒక్క 20 నిమిషాలన్నా కేవలము తెలుగు మీద, అది కూడా శుద్ధంగా మంచి మంచి తెలుగుని తీసుకొని దాని మీద దృష్టి పెట్టి దాన్ని బట్టి చదువులు కాదు, బట్టి చదువులు స్కూల్లో చదివిస్తారు, మనకు అక్కర్లేదు. అర్థవంతంగా అర్థమయ్యేలా చదువుకునేలా చేయించండి. రోజుకి 20 నిమిషాలు పెట్టుకుంటా పోతే మీకు 4 ఏళ్ల తర్వాత వాడికి ఎన్ని పదాలు వాడి మెదడులో ఉంటాయంటే తెలుగు పదాలు మీరే ఆశ్చర్యపోతారు. ఆ భావదాస్యమా, ఆ భావలేమి, భావ దారిద్ర్యం వీటిల్లోకి పడరనమాట అంత తొందరగా. ఏది లేకపోవడం వల్లే మిగతావన్నీ అడ్డమైనవి వచ్చి చేరుతూ ఉంటాయి. మీరు భాషతోటి నింపండి. భాషని కూడా మిగతా మిగతా చండాలం కాకుండా ఇట్లా మంచి మంచి పుస్తకాల ద్వారా వాడికి ప్రవేశం చేయించండి. లేకపోతే ఆ అబ్బాయి కానీ అమ్మాయి కానీ ఎవరన్నా గుర్తుపెట్టుకోండి, రోజుకి కనీసం 20 నిమిషాలు. 20 నిమిషాలు కూడా చేయించలేకపోతే ఇంకా మీ పిల్లవాళ్ళని మీరేం శ్రద్ధ తీసుకుంటున్నారా అనేది మీ విచక్షణకే వదిలేస్తా. నేను అడుగుతుంది కేవలం 20 నిమిషాలు. మంచి పుస్తకం తీసుకోండి, చదివించి అందుట్లో ఉన్న పదాలు సరిగ్గా విడదీసి ఏ ఏ పదాలు ఉన్నాయి వాటి అర్థాలు తెలుసుకొని చదివేలా చెయ్యండి. 20 నిమిషాలే కాబట్టి ఓవర్లోడ్ కాదనమాట బ్రెయిన్కి. చదివే ఆ 20 నిమిషాలు శ్రద్ధగా అర్థం చేసుకొని చదువుతాడు. ముందు పదాలు వాళ్ళ మెదళ్లలో ఉంటే ఆ తర్వాత తర్వాత లెవెల్కి వెళ్తారా వెళ్ళరా అనేది వేరే విషయం. భాష చచ్చిపోదు ప్రస్తుతానికి, అక్కడ దాకా చేద్దాం. ముందు అది సాధించిన తర్వాత అప్పుడు వేరే చూద్దాం. అది చెప్పడానికి ఈ వీడియో పెడుతున్నాను. ఇది బయట ఉన్న రియాలిటీ. ఇది ఒక రకంగా బెటర్ రియాలిటీ అనమాట. ఇంకా బయట దారుణంగా ఉందనే చెప్పాలి ఇంతకన్నా కూడా. తెలుగు అనేది ఈరోజు తేలిపోతుంది. అంత గ్రావిటీ అనేది, అంత గురుత్వం అనేది లేదు భాషలో. పిల్లల్లో ఇది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. మీరు కూడా ఏ పిల్లవాడినన్నా పుట్టుకొని పరీక్షించవచ్చు. 10వ తరగతి పిల్లవాడిని కూడా కొంచెం గుచ్చారంటే బయటపడుతుంది అనమాట మొత్తం లోపల ఎంతవరకు తెలుసు ఏంటా అని చెప్పేసి జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి చెప్తున్నా. ఇంకా అంతకన్నా ఏం లేదు. అర్థమైంది అనుకుంటున్నా చెప్పాలనుకున్నది. సో అది దీన్ని సేవ్ చేయాలన్నా దీన్ని మార్చాలన్నా కానీ అది మన చేతుల్లోనే ఉంది. గుర్తుంది కదా, 20 నిమిషాలు ఆ పని చేస్తే చాలు. సో ఆ పని చేస్తారని ఆశిస్తున్నాను. వీలైనంత మందికి ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. మీకు నచ్చితే, నచ్చకపోయినా చేయమని అంటాను, మంచిదే కాబట్టి ఈ విషయం అది. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ KaapariTheShepherd subscribe చేయండి. మళ్ళీ మరొక ఆసక్తికరమైన అంశంతో కలుసుకుందాం. అప్పటి వరకు ఉంటాను. మరల తదుపరి మీ కాపరి. స్వస్తి.